రాయ వెంకటరెడ్డి గారి గోమాతలండి ఇవి. మొత్తం 30 పైగా శాల్తీలు అయితే ఉన్నాయి. గుడిపాడు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. గాయా వెంకటరెడ్డి గారి గోవులు మొత్తం 30కి పైగా శాల్తీలు అయితే ఉన్నాయి. ఎన్నాళ్ళ నుంచి మేపుతున్నారండి మీరు?
మేము దగ్గర 5-6 సంవత్సరాలు మేపుతున్నాం.
5-6 సంవత్సరాల నుంచి. అంటే ఈ మధ్య నుంచే
అంటే చిన్నగా పెంచుకుంటా పెంచుకుంటా వచ్చాం. స్టార్టింగ్ ఒకదాన్ని తీసుకొచ్చినాము.
స్టార్టింగ్ ఒకదాన్ని తీసుకొచ్చారు.
అలా అలా పెంచుకుంటూ దాని దూళ్ళు జాగ్రత్త చేసుకుంటా అలా అలా పెంచుకుంటూ వచ్చామండి.
అంటే మేపడం అనేది కొంచెం భారంగానే ఉందిగా మరి.
భారంగానే ఉంది, అయినా తప్పట్లేదు.
తప్పట్లేదని పెంచుకుంటున్నారు, ఎందుకని? కారణం ఏంటి పెంచడం గలక?
పెంచుకున్నాం. కారణం ఏంటంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం కొద్దిగా గోమాతనికి సేవ చేసుకుంటే మంచిదని ఎవరో పెద్దలు చెప్తే అలాగా చేసుకుంటూ వస్తున్నాము. పొలాల్లో ఏం దిగుబడి వస్తుందండి? అలా రైతుకి మిగిలేది ఏమీ లేదండి. అంతా లేబర్ కాస్ట్ ఎక్కువైపోయింది, మందు కట్టలు ఎక్కువైపోయినాయి, స్ప్రే చేసే మందుల రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారు.
అంటే సరే కరెక్టే. వీటిని మేపితే ఏమొచ్చింది?
ఏమొచ్చిందంటే ఏముందండి, మనం ఏదో బ్రీడింగ్ కోసం, మనం బ్రీడింగ్ కోసం కొంచెం అలాగే అలా చేసుకుంటూ వస్తున్నామండి. ఇంకా ఇప్పుడు ఖర్చు పెరిగిపోద్దండి.
అంటే ఖర్చు పెరిగిపోవట్లేదు వీటిని మేపడానికి.
ఇప్పుడు మేత దీనికి వర్షాకాలం మనం గిల్లు అవి మేత కొనాలంటే చాలా కాస్ట్ అవుతుందండి మనకి. అది మేపే లేబర్ కూడా మనకు దొరకరు, మన సొంతంగా మేపుకోవాలి మనం.
అంటే ఏమన్నా క్వాలిటీ గల ఆవులు ఏమైనా ఉంటే ఎవరైనా వస్తే అమ్ముతారా?
ఆవులు అయితే అమ్మడం జరగదండి. ఎక్కడైనా క్వాలిటీ ఆవులు ఉంటే మేము కొనుక్కొచ్చి ఇంకా దీంట్లో కలుపుతామండి. ఇంకా క్వాలిటీ ఆవులు ఉంటే మేము కొంటాము.
క్వాలిటీ ఆవులు ఉంటే మీరే కొనుక్కొచ్చి కలుపుతారు. దూళ్ళు ఏమైనా కోడిదూళ్ళు?
కోడిదూలు అంటే అమ్ముతామండి. అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు పాలు తాగే స్టేజ్లు ఉన్నాయి కదా, కొద్దిగా పాలు తాగి మానేయడం, కొద్దిగా 2 సంవత్సరాలున్నర 3 సంవత్సరాల వయసు వస్తే అమ్ముతామండి కోడిదూళ్ళు.
కోడిదూళ్ళు అమ్ముతారు. అంటే ఎవరైనా పంది పెద్దలు కత్తి రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత ఏదైనా ఎద్దిస్తే ఏమన్నా బ్రీడింగ్కి ఏమన్నా తీసుకుంటారా?
బ్రీడింగ్కి తీసుకుంటామండి.
అంటే చివరి దాకా మేపుతానంటే చివరి దాకా.
మేపుతానండి. ఆవులో కలిపేసి మేపుతానండి. బ్రీడింగ్ ఏదైనా మీరు మంచి బ్రీడింగ్ నాకు రిటైర్ బండకి తోలింది రిటైర్ అయ్యి నాకు బ్రీడింగ్ ఆవుల మీద బ్రీడింగ్ బెస్ట్ క్వాలిటీ అంటే తీసుకుని ఆవులు మేపుతానండి. రిస్క్ అయినా రిస్క్ తీసుకున్నాను మేపుతాను నేను.
కోడిదూళ్ళు పుడితే ఇస్తారా?
ఎందుకంటే వాటి మీద మోజు కాబట్టి రిస్క్ పడతాను నేను.
కోడిదూళ్ళు పుడితే ఏమైనా ఇస్తారా ఇచ్చిన వాళ్ళకి ఏమన్నా?
<laughs> ఇస్తామంటే ఇంకేముందండి, మంచితనం మీద ఇవ్వడమేనండి. మరి ఇవ్వకుండా ఎలాగ ఇప్పుడు వాళ్ళు అంత పెద్ద ఎద్దునిచ్చినప్పుడు మనం ఒక దూడనైనా ఇవ్వకపోతే ఎలాగుంటుందండి?
కోడిదూడు పుడితే ఇవ్వండి, ఏమన్నా ఆవు దూడ పుడితే మీరు ఉంచుకోండి.
ఇస్తామండి, ఏముంది. ఆవు దూడ పుట్టినా కోడి దూడ పుట్టినా వాళ్ళ అభిమానం అండి.
<laughs>
ఇవ్వగలిగితే ఇవ్వుతాం, ఇస్తాం. ఏముంది, ఒక దూడ ఇచ్చేది ఏముంది, మనం మన గుర్తుగా ఉండిద్ది కదండి వాళ్ళకి ఇచ్చిన.
అంటే అంటే 5 సంవత్సరాల నాడే ప్రారంభించారు. ఒక్కోటి పెంచుకుంటా 30 శాలరీ లాగొచ్చారు.
5 సంవత్సరాల నుంచి ఒకటి ఒకటి పెంచుకుంటూ వచ్చాం. అలాగని
ఏమైనా 1-2 కోడిదూళ్ళు వస్తే టైంకి అమ్ముకుంటా ఉంటారు కత్తి పెద్ద అయిన తర్వాత.
టయానికి అమ్ముకుంటామండి. మాకు వ్యవసాయం ఉందండి, 100 ఎకరాల వ్యవసాయం ఉందండి. మా కాడెద్దుల కింద సరిపోతాయండి. ఇప్పుడు 2 జతలు ఉన్నాయండి ఇందులో కాడెద్దులు మావి. ఏదైనా దూడ గొప్ప దూడ పుట్టిందంటే దాన్ని కాడి కింద పెట్టేసుకుని మనం పొలంలో చేసుకుంటామండి. ఆ కాడి కింద మనకి పనికి రాదు అనుకుంటే దాన్ని సేల్ చేస్తామండి. ఎక్కడైనా మంచిది ఉందంటే మనకి కాడెద్దులు కానీ ఎక్కడైనా మంచిగా ఉంటే ఇక్కడ ఉన్నాయి అమ్మేసి మళ్ళీ కొత్తవి తెస్తాం. నేను పెద్ద ఎద్దులు ఒక జత ఉన్నాయి, చిన్నవి ఒక జత ఉన్నాయి, 2 జతలు ఉంటాయి మనకి ఎప్పుడు చేతిలో.
అంటే ఇవి వచ్చిన తర్వాత కొంచెం కలిసి వచ్చినట్టు ఏమైనా అనిపిస్తుందా?
కలిసి వచ్చేది ఏముందిలేండి, ఇంకా అలాగే ఇంకా.
సరే అండి.